చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
ఈ లోకంతో స్నేహము ఎవరైతే చేస్తారో వారు దేవునికి, గట్టి చెప్పండి, శత్రువు. So if you're still being friends with the world, you are an enemy to God. That is what the word says very clearly. ఇంకా లోకము, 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 పర్వాలేదులే, మనం కూడా డిప్లొమాటిక్గా ఉందాములే. డిప్లొమాటిక్ అంటే తెలుసు కదండి, అంటే పర్వాలేదులే, మనం ఎందుకు వారిని బాధ పెట్టడము, మనం ఎందుకు వారిని తిందాములే, వారు ఇచ్చింది దేవతలకి ఇచ్చింది, విగ్రహాలకి ఇచ్చింది, సర్లే పర్లేదులే అని అంటున్నారు చూడండి. డిప్లొమాటిక్. లోకముతో స్నేహము దేవునితో వైరము. Don't be diplomatic, don't be compromising, stand firm in the truth of God. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎంత రోషముతో దేవుని కొరకు నిలబడ్డారు. నెహెమ్యా ఎంత రోషముగా దేవుని కోసం నిలబడ్డాడు. యోసేపు ఎంత రోషముగా దేవుని కోసం నిలబడ్డాడు. అటువంటి వారు దీవించబడతారు. హల్లెలూయా. దేవుని చిత్తము ఎవరైతే జరిగిస్తారో వారు నిరంతరము. అందుకని ఈ రోజు వరకు మనము ధ్యానిస్తున్నాం దానియేలు గురించి, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు గురించి, యోసేపు గురించి. Because they have fulfilled the will of God. What is the will of God? Flee from sexual sin, flee from idolatry, flee from bowing to people, flee from all the opinions of people. ఇవన్నీ కాదు, నా దేవుని చిత్తం నెరవేరుస్తాను. ఈరోజు మీరందరూ, మనమందరం కూడా అండి, ప్రత్యేకపరచబడిన వారి వలె జీవించాలి, జీవించాలి. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జీవించాలి. రాజీ పడని, డిప్లొమాటిక్ లేని జీవితము జీవించాలి. ఏమనుకుంటారు కాదు, ఇది దేవుడికి ఇష్టం లేదు, ఇష్టం లేదు అంతే. ఇది దేవుడికి నచ్చదు, నచ్చదు అంతే. వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు కాదు. లోకముతో స్నేహము దేవునితో వైరము. లోకాన్ని ఏంటది? లోకముతో స్నేహము చేయగోరునో ఎవరైతే చేస్తారో వారు దేవునికి శత్రువులంట. దేవుడే మనకి శత్రువులు అంటే మన గతి అయ్యో. దేవుడు లేని జీవితము నరకం అండి. I'm not talking about literal hell, కానీ లోకంలో ఉన్నప్పుడే నరకం అనుభవిస్తాం దేవుడు లేని జీవితం. నీ సన్నిధిలో నీవు లేకపోతే నేను లేనయ్యా, నీలో నేను, నాలో నీవయ్యా, నీవుంటే నాకు చాలు ప్రభా. That should be your mindset. ఆ మైండ్ సెట్ కోసం అడుగుదామండి. ఏ mind set? Heavenly mind set. హల్లెలూయా. ఆ పరలోక రాజ్యము కొరకు ఉన్న మైండ్ సెట్, ఆ మనసు కలిగి ఉండాలి. నేను ఇది చేస్తే ఆ రాజ్యములో దేవుడికి నచ్చుతుందా? నేను ఇప్పుడు ఇది చూస్తే will it please God? Will it glorify God? Will God be happy if I do this? This is called the heavenly mindset. పరలోకపు మనస్సు కలిగి ఉండాలి. ఎప్పుడు ప్రతిరోజు లేచిన దగ్గర నుండి నా దేవుణ్ణి నేను ఎలాగ సంతోషపెట్టాలి, నేను ఇది ఈ నిర్ణయం చేస్తే ఇది దేవునికి ఇష్టం ఉంటుందా, నేను ఈ రీతిగా రియాక్ట్ అవుతే దేవునికి ఇష్టం ఉంటుందా? అదే చెప్పాను, what would Jesus do, what would Jesus think, what would Jesus feel if I do this అనే హెవెన్లీ మైండ్ సెట్ ఉండాలి.